మన Praveen Telugu Traveller ఛానల్ తరపున మనము దిండిగల్ వెళ్ళాము. పాతాళ శంభు మురుగన ఆలయంలో దర్శించుకున్నాం కూడా. అంతేకాదు కరుంగలి మాలలకు అక్కడ పూజ చేయించాము. చివరిగా మన ఛానల్ తరపునే మనము కరుంగలి మాలలు ఎవరైతే దిండిగల్ వెళ్ళి అక్కడ పాతాళ శంభు మురుగన ఆలయంలో కరుంగలి మాలలు తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్లకు original karungali mala తక్కువ ధరకే మనం అమ్ముతున్నామండి. సో ఇప్పుడు వీడియోలకైతే వెళ్దాం. ఎస్, మనం కరుంగలి మాలలు అమ్ముతున్నాం కదా. అయితే కరుంగలి మాల కోసం కాల్ చేసిన వాళ్ళు అడుగుతున్నటువంటి కొన్ని ప్రశ్నలు చెప్తాను, దానికి సమాధానాలు కూడా చెప్తాను. కరుంగలి మాల ధరించినప్పుడు నియమాలు ఏంటి అంటే 3 నియమాలు చెప్తాను. మొట్టమొదటిది, కరుంగలి మాల ధరించి చనిపోయిన శవం దగ్గరికి వెళ్ళకూడదు. మీరు కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటే ఇంట్లో కరుంగలి మాల ఉంచి వెళ్ళి అక్కడ చూసి ఇంటి బయట స్నానం చేసి తర్వాత కరుంగలి మాల ధరించుకోవచ్చు ఇంటికి వచ్చి. రెండవది, కరుంగలి మాల ధరించి కటింగ్ షాప్కు వెళ్ళకూడదండి. ఎందుకంటే కరుంగలి మాలకు ఉండే ఆ ప్రత్యేకత, ఆ గౌరవాన్ని మనం కాపాడాలి. కటింగ్ షాప్కు వెళ్ళకూడదు కరుంగలి మాల ధరించి. మరొకటి మూడవది, వివాహం అయిన వాళ్ళు కరుంగలి మాల ధరించి నిద్రించకూడదు రాత్రి సమయంలో. ఎందుకంటే భార్యాభర్తలు కలిసి పడుకుంటారు కాబట్టి. ఇక నాలుగో విషయాన్ని కూడా చెప్తాను. నాన్ వెజ్ తినేటప్పుడు ఎవరైనా డ్రింక్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు తాగేటప్పుడు కరుంగలి మాల తీసి ఇంట్లో ఉంచి తర్వాత మీరు నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటే తిన్న తర్వాత స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ధరించాలి. ఓకేనా? ఇవి నియమాలు. కొంతమంది కాల్ చేసి ఇలా ఇలా అడుగుతున్నారు. అంటే ప్రతిరోజు ఉదయం అంటే ఒక రోజుకు వాష్రూమ్కు ఒక 5-6 సార్లు వెళ్తాం కదా టాయిలెట్. మరి అప్పుడు ఏం చేయాలా? కరుంగలి మళ్ళీ ఎక్కడో బయట ఉన్నాను తీసి పక్కన పెట్టి వెళ్ళాలా అంటే చిన్న చిన్న వాటికు అవసరం లేదండి, ధరించవచ్చు. కాస్త నీళ్లు చల్లుకుంటే సరిపోతుంది తలపైన. మరొక విషయం ఏంటంటే హెవీగా మీకు మోషన్స్ అవుతున్నాయి అన్నప్పుడు మాత్రం పదే పదే మీరు వాష్రూమ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు దాన్ని అది తీసి పక్కన పెట్టి వెళ్ళండి. తర్వాత స్నానం చేసినాక ధరించండి. చిన్న చిన్నగా పాస్పుసుకు ఉండే వాటికు వీటన్నిటికి కూడా కరుంగలి మాల తీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చూసుకుంటే మనము అయ్యప్ప స్వామి మాల కానీ శివమాల కానీ ధరించినప్పుడు దాన్ని అయితే తీసి పక్కన పెట్టం కదా. సో అక్కడ తప్పు కాదు, ఇక్కడ తప్పు ఎలా అవుతుంది? కాకపోతే మన మెడలో ఉన్నటువంటి మనం ధరించినటువంటి కరుంగలి మాలకు మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలనో, మనం దేవుడిగా భావిస్తాం కాబట్టి ఒక దేవుడికి మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి, ఇవ్వాలి కూడా. అలా ఇవ్వలేని పక్షంలో ధరించకండి మీరు. ఓకేనా? సరే, మరి ఇవి అండి నియమాలు. ఇంకా ఏమైనా మీరు అడగాలనుకుంటే కింద కామెంట్లో అడగచ్చు.